Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భూములు లాక్కుని పొట్టకొట్టి నోట్లో దుమ్ము కొట్టిన భారతీ సిమెంట్స్ పెత్తందారుణాలపై తిరగబడ్డ పేద నల్లలింగాయపల్లి. ఇది మనం అంటున్నది కాదు, కడప జిల్లా కమలాపురం మండలం నల్లలింగాయపల్లి రైతులంటున్నటువంటి మాట. మొత్తం నల్లలింగాయపల్లి నిప్పు కణికలా మారిపోయింది. పదిహేడేళ్ల సుదీర్ఘ నిరీక్షణ, నెరవేరని నెరవేర్చని వాగ్దానాలు, అడుగడుగునా జరిగిన వంచన మీద ఆ గ్రామం మొత్తం గళమెత్తింది. భూములిచ్చిన రైతుల పొట్టకొట్టి వారి నోట్లో సిమెంటు దుమ్ము కొట్టిన భారతీ సిమెంట్స్ అక్రమాలపై జనం నేడు తిరగబడ్డారు. నాడు అధికార బలంతో సాగిన పెత్తందారీ పోకడలపై నేడు సామాన్యుడు రణభేరి మోగించాడు. అప్పటి అధికార బలంతో వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో కోడలి పేరున ఈ ఫ్యాక్టరీ పురుడు పోసుకుంది. అభివృద్ధి పేరుతో నల్లలింగాయపల్లి మరియు చుట్టుపక్కల గ్రామాల రైతుల నుంచి వేల ఎకరాల సారవంతమైన భూముల్ని లాక్కున్నారు. కన్నతల్లి లాంటి భూమిని నమ్ముకున్న రైతులకు నాడు ఆకాశవంత ఆశలు చూపించారు. కానీ నేడు ఆ రైతుల పరిస్థితి అడవిలో కాసిన వెన్నెల్లా మారిపోయింది. భూములు సేకరించి భారీ ఫ్యాక్టరీ కట్టి తెలివిగా విదేశీ సంస్థలకు యాభై ఒక్క శాతం వాటాను విక్రయించినట్లు కోట్లు గడించారు. ఊరికి రోడ్డు వేయడానికి మనసురాని జగన్మోహన్ రెడ్డి తన కుటుంబ ఫ్యాక్టరీ అవసరాల కోసం మాత్రం సర్కారు ఖజానాతో రహదారులు నిర్మించుకున్నారు, నీటిని కేటాయింపజేసుకున్నారు, గనులను కేటాయించేశారు శాశ్వత ప్రాతిపదికన. బహిరంగ వేలంలో తీసుకోవాల్సిన ప్రభుత్వ మైనింగ్ గనులను అసలు అవేమీ లేకుండా సొంత ఆస్తిలా గనులను కట్టబెట్టేశారు. ఇది వ్యాపారం కాదు, అధికార దుర్వినియోగానికి పరాకాష్ట. నిరసనకారులు లేవనెత్తుతున్న అంశాలు రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచింపజేస్తున్నాయి. భూములిచ్చిన కుటుంబాల్లో యువతకు శాశ్వత ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నేడు కేవలం పదిహేను వేల వేతనంతో వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. దశాబ్దాలు గడిచినా వారు ఇంకా తాత్కాలిక కార్మికులుగానే మిగిలిపోవడం దారుణం. ఒక్కసారి వీడియోలు మీరే చూడండి.
ఇక్కడ బాగుంటుంది కదా అట్లా అండి. మీరు ఏమైనా చేసినా మీ మీరు చేసేది మీరు చేయండి, నో ప్రాబ్లం. నాకేంటంటే ప్రిమిసెస్ బాగా నీట్గా ఉండేటట్టు చేయండి.
ప్లకార్డు ఇక్కడ పెట్టుకోను, అక్కడ పెట్టుకుంటాం.
చూసారుగా, పదిహేడేళ్లు గడిచినా పూర్తి స్థాయి పరిహారం ఇంకా అందలేదంటే ఆ సంస్థకి రైతుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏ పాటితో అర్థమవుతోందిగా. అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ పనులు కూడా స్థానికులకు కాకుండా పరాయి వారికి పెద్దపీట వేయడం స్థానిక రైతాంగాన్ని అవమానించింది. మరి ఈరోజు నల్లలింగాయపల్లి గ్రామం చేస్తున్న పోరాటం కేవలం పరిహారం కోసం మాత్రమే కాదు, అది తమ ఆత్మ గౌరవం కోసం. ఫ్యాక్టరీ కాలుష్య దుమ్మును పీలుస్తూ తమ భూముల్లోనే తాము కూలీలుగా మారిన దీనస్థితికి నిరసన ఇది. ఎప్పటికైనా యాజమాన్యం మరియు ప్రభుత్వం స్పందించి మొండి బకాయిలన్నీ చెల్లించి అర్హులకు అర్హులైనటువంటి యువతలకు శాశ్వత ఉద్యోగాలు కల్పించాలి. లేని పక్షంలో ఈ ప్రజాగ్రహం భారతీ సిమెంట్ పునాదులను కదిలించడం ఖాయం అంటున్నారు. చూద్దాం మరి భారతీ సిమెంట్స్ ఏ విధంగా స్పందిస్తుందో. ఇదంతా రైతులు తిరగబడ్డారు, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేదో వెళ్ళిపోయారు, అంతే తప్ప దీని మీద మాట్లాడింది కూడా లేదు. సొంత ఊర్లో కమలాపురంలో జరిగినటువంటి సంఘటన, అది కూడా వాళ్ళ సిమెంట్ కంపెనీకి. ఏమనాలి? ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది మరి? రైతులకి న్యాయం చేస్తుందా లేదా? Let's wait and see. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.